కానీ అక్షర జ్ఞానంతో అజ్ఞానం తొలగిపోతుంది. అలాంటి చాలా ఉన్నతమైన ప్రొఫెషన్ ఏది అంటే ఒక టీచర్ ప్రొఫెషన్. రాధాకృష్ణన్ గారు, Vice Principal sir, please come on to the stage. I request Principal madam also to come on to the stage. Request all teachers also to come on to the stage.
గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలా.
Successfully completed all like this occasions, okay na? Without your cooperation. This is positive way. మంచిగా ఉంటానని పాజిటివ్ గా చెప్తాను, వినకపోతే ఈ negative thought, you know. Okay, that's why this is very good. Your cooperation is blessings తీసుకోవడానికి అక్కడికి వెళ్తాం. Like the second temple is school. నేను చెప్పడం కాదు, పాఠశాల అని అందరికీ తెలుసు, కానీ చాలా మందికి తెలియకపోవచ్చు. విద్యాలయము, దీన్ని విడదీస్తే మీ తెలుగు మీడియము క్లియర్గా చెప్తారు. విద్య ప్లస్ ఆలయము, విద్యను అందించే ఆలయము. అల్లరి చేస్తామా మనము? గుడికి వెళ్తే, టెంపుల్కి వెళ్తే భయపడుతూ ప్రశాంతంగా, దేవునికి భయపడుతూ ప్రశాంతంగా మనను మనం సెల్ఫ్ కంట్రోల్ చేసుకొని చాలా జాగ్రత్తగా క్యూలో వెళ్తాం, నిశ్శబ్దంగా వింటాం, బ్లెస్సింగ్స్ తీసుకుంటాం, మనం ఏదైనా సమర్పించాల్సింది సమర్పిస్తాం, ఎక్కువగా కోరుకుంటాం దేవుడి నుంచి. ఇదే కదా జరిగేది. తక్కువ ఇస్తాం, ఎక్కువ కోరుకుంటాం. ఒక చిన్న టెంకాయ కొట్టేసి మనకు అన్ని రావాలి అని కోరుకుంటాం. That is correct. విద్యాలయంలో కూడా మీరు వచ్చి ఎంతో చిన్న ఫీజు పే చేస్తుండొచ్చు, కానీ అందించే విద్య చాలా ఎక్కువ. మీకు అర్థం కావటం లేదు. నేను ఏమి ఫస్ట్ ఫీల్ అవుతున్నానంటే, యాక్చువల్గా ఇన్స్టిట్యూషన్లో పనిచేసే ఉపాధ్యాయులు కాదు గొప్ప, డిసిప్లిన్గా ఉండే పిల్లలు కాదు గొప్ప. అసలు విద్యాలయం ఉంటే కదా, ఆలయం ఉంటేనే కదా మీరు కానీ నేను కానీ వచ్చేది. ఈ స్కూల్ గురించి మాట్లాడాలంటే ఏ 30-35 ఇయర్స్ నుంచి రన్ అవుతున్న ఒక గుడి, ఒక విద్యాలయం. నేను మీరు కాదు, కొన్ని లక్షలకు పైగా పిల్లలు చదువుకొని వెళ్ళారు.
స్నేహితులు అతని పుట్టినరోజును జరుపుకోవాలని అభ్యర్థించారు.
మరణించారు.
Yes. First class Aliza, she want to tell about. Let us welcome her.
Good morning everyone. My name is Sheikh Aliza Arham. Today is దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. దైవమైన చూపలేడు మంచి గురువుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురు గురు విష్ణు గురుదేవో మహేశ్వర. యుగాంతాల నిధుల నుండి దిగాంతాల వెలుగులోకి, యుగాంతాల నిధుల నుండి దిగాలి పట్టి వెన్ను తట్టి చేపట్టి వెన్ను తట్టి నడిపించే గురువులకు వందనాలు, చందనాలు, సుపరిమళ నందనాలు. వందనాలు, చందనాలు, సుపరిమళ నందనాలు. వందనాలు, చందనాలు, సుపరిమళ నందనాలు. వందనాలు, చందనాలు, సుపరిమళ నందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. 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 చదువులన్నీ మడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. చదువులన్నీ మడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. మేధస్సును తలచి తరచి మదిని పదును పెట్టు. మేధస్సును తలచి తరచి మదిని పదును పెట్టు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. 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 వేదాలను శోధించి వాకులతో చిక్కుదీసి, వేదాలను శోధించి వాకులతో చిక్కుదీసి, నాదముతో సౌందర్యపు సుస్వరాల మేళవించి, నాదముతో సౌందర్యపు సుస్వరాల మేళవించి, ససరిని గగ పదద సారిద పాద పగరిస, ససరిని గగ పదద సారిద పాద పగరిస, సకల శాస సారాంశము ముగ్గు పాద రంగరించి, సకల శాస సారాంశము ముగ్గు పాద రంగరించి, యయేనం వేద యో భావయనం వేద ఆయతనవాన్ భవతి, ఆయతనవాన్ భవతి, ఆయతనవాన్ భవతి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. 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 దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువుని, మంచి గురువుని.
Yes, very nice. Give them a big round of applause. Yes, ఒక గురువు గురించి చాలా గొప్పగా పాట రూపంలో చెప్పారు. ఎస్.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు, డాక్టరు కలెక్టరు ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు, రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చినోళ్ళయా ఒకనాటి మీ శిష్యులేనయ. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
మీరిచ్చిందే జీవితం, పచ్చ పెన్నుతో పెట్టే సంతకం. సమాజంలో ఈ గౌరవం, 10 మందిల గొప్పగా బతకటం. ఎట్ల తీరునో మీ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం. మాటల్లో చెబితే సరితూగునా టీచర్ల గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
కోటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.